చిలకలూరిపేటలో సేవలు అందాలంటే పన్నులు చెల్లించాలి: ఆర్వో సుబ్బారావు. ఇక పూర్తి సమాచారం మేరకు ఆస్తి పన్ను, నీటి కుళాయిల పన్నులు సకాలంలో చెల్లించి చిలకలూరిపేట మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్ సుబ్బారావు కోరారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ఆయన తన కార్యాలయంలో భాగంగా మాట్లాడుతూ సేవలు అభివృద్ధి అందాలన్నా ప్రజలు పన్నులు చెల్లించాలని కోరారు. ఇప్పటికే లీగల్ నోటీసులు జారీ చేసినట్లుగా వెల్లడించారు. పన్నెండు కోట్ల బకాయిల్లో ఐదు కోట్లు వసూలు చేశామని, మిగిలిన ఏడు కోట్లు కూడా ప్రజల సహకారంతో వసూలు చేస్తామని సుబ్బారావు తెలియజేయడం జరిగింది.
పి హరిబాబు గారు ఈ బకాయిలు ఉన్న వారందరూ కూడా వసూలు చేయవలసిందిగా వారి ఆదేశాలు, సూచనల మేరకు ఈ సంవత్సరం దాదాపుగా కోటి ముప్పై ఆరు లక్షలు అదనపు కలెక్షన్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అదనంగా అంటే కొత్తగా నిర్మించిన భవనాలకు కానీ, యూసేజ్ మారిన భవనాలకు కానీ పన్నులు విధించడం ద్వారా ఎనభై ఐదు లక్షల పైగా ఆదాయం, కొత్తగా ఆదాయం రెండు కలిపి దాదాపుగా గత నాలుగు నెలల్లో రెండు కోట్ల ఆదాయము పురపాలక సంఘ అడ్మిన్లు కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు కానీ, పురపాలక సంఘ సిబ్బంది యొక్క సహకారంతో రెండు కోట్లు అదనంగా ఆదాయం తీసుకురాగలిగాం. దీనికి ముఖ్య కారణము గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన ఆదేశాలు, సూచనలు, అలాగే పురపాలక సంఘ చైర్పర్సన్ గారు, వార్డు మెంబర్లు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి యొక్క సూచనలు, ఆదేశాలు. ఈ ప్రకారంగా మనం రెండు కోట్ల అదనపు ఆదాయం తెచ్చుకోగలిగాం. అయినా ఇప్పుడు పన్నెండు కోట్ల మొత్తం డిమాండ్లో ఐదు కోట్లు మాత్రమే వసూలైంది. ఇంకా ఏడు కోట్లు వసూలు చేయాల్సింది. ఆ మొండి బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లీగల్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి వారిపై కోర్టు కేసులు వేసి అవి కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పన్ను చెల్లించవల పన్ను చెల్లించగలిగి ఉండి కూడా చెల్లించని మొండి బకాయిదారుల మీద మాత్రమే మనము ఈ విధంగా కోర్టు ద్వారా వసూలు చేయడం జరుగుతుంది. గత మూడేళ్లు, నాలుగేళ్లు, ఐదేళ్లుగా బకాయి ఉన్నదారులు ఎవరైతే నిజంగా ఆర్థికంగా పన్ను చెల్లించి లేక ఆర్థికంగా నిజంగా బీదవారే ఉన్నారో వారికి రెండు మూడు వాయిదాలు గడువు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంత టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సకాలంలో పన్ను చెల్లించి పురపాలక సంఘానికి ఆర్థికంగా తోడ్పడిన పట్టణ ప్రజలందరికీ కూడా మా పురపాలక సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా మొండి బకాయిదారులని అలాగే పన్ను చెల్లింపుదారులకి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొంతమంది మనకి పన్ను రాయితీ వస్తుంది, వడ్డీ రాయితీ వస్తుంది అని గత సంవత్సరం లాగా వడ్డీ రాయితీ వస్తుందనే ఉద్దేశంలో ఉన్నవారికి ప్రభుత్వం వారు తెలియజేసింది ఏంటంటే, ఎటువంటి వడ్డీ రాయితీ ఇవ్వడం జరగదు ఈ సంవత్సరము అని తెలియజేస్తున్నారు. కాబట్టి బకాయిదారులు ఏదైతే ఇంటి పన్ను, నీటి పన్ను, ఖాళీ స్థలం పన్ను బకాయిలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే చెల్లించవలసిందిగా, ఈ సంవత్సరం ఎటువంటి వడ్డీ రాయితీ రాదని వెంటనే చెల్లించవలసిందిగా, పన్ను బకాయిలు పురపాలక సంఘానికి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుతూ అందరికీ నమస్కారం.